ఓ పిల్ల, పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడు మన ఇండియా మీద ఓడిపోతూనే ఉంటారేంది? అసలు ఐసీసీ టోర్నమెంట్స్లలోనే కాక ఉత్త లీగ్స్లో కూడా ఇండియా పైన ఓడిపోతూనే ఉంటారు. ఏందైనా పిల్ల ఈ పాకిస్తాన్ వాళ్ళు?
అవును పిల్లగా, పాకిస్తాన్ ఇండియా అంటే రైవలరీ అంటారు కానీ అది వన్ సైడ్ మ్యాచ్ అంటే మస్తు ఉంటుంది పిల్లగా. 2007లో T20 world కప్లో ఫైనల్స్లో ఓడిపోయిండ్రు. అప్పటి నుండి మధ్యలో 2021లో T20 world cup ఒక్క మ్యాచ్ గెలిచిండ్రు అంతే. మళ్ళీ ఐసీసీ టోర్నమెంట్స్లో ఒక్క మ్యాచ్ కూడా గెలవలే.
ఏహే, ఈ పిల్ల బచ్చా పాకిస్తాన్ వాళ్ళు ఐసీసీ మ్యాచెసే కాదు పిల్ల, వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ టోర్నమెంట్స్లో మన ఇండియన్స్ లెజెండ్స్తో కూడా ఫైనల్స్లో ఓడిపోయారు. ఇండియా వాళ్ళు పాకిస్తాన్ని 156 కొట్టిస్తే మనోళ్ళు 19.1 ఓవర్స్లోనే చేజ్ చేసి వరల్డ్ ఛాంపియన్స్ అయ్యారు పిల్ల.
అవును పిల్లగా, నేను కూడా చూసిన. ఎప్పట్లాగానే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఐసీసీ ఈవెంట్స్లోనే కాక ఇప్పుడు ఇట్లాంటి ఉత్తుత టోర్నమెంట్స్లో కూడా ఓడిపోతే ఇక గీ పాకిస్తాన్ వాళ్ళని ఏమనాలి? అయినా కానీ మన అంబటి రాయుడు ఫైనల్స్లో మస్తు ఆడిండు కదా. యూసుఫ్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్లు ఈ టోర్నమెంట్ అంతా దుమ్ము లేపిండ్రు. Yusuf Pathan man of the series అయిండు. కానీ ఇండియా కప్ గెలవడం మస్తు హ్యాపీ అవుతుంది పిల్లగా.
అవును పిల్ల, ఇండియా కప్ గెలిచింది, అదైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఈ పాకిస్తాన్ పిల్ల బచ్చగాల గురించి మన వ్యూవర్స్ ఏమనుకుంటున్నారో చూద్దాం. కమెంట్ చేయండి గాయ్స్.